హాయ్ ఫ్రెండ్స్, సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే తెరిచి ఉండే గుడి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అన్ని దేవాలయాలు అన్ని రోజులు తెరిచి ఉంటాయి. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పే ఆలయం సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే తెరిచి ఉంటుంది. ఇక్కడ నాగరాజు కాపలా ఉంటాడు. నిజానికి ఇది ఒక రహస్య దేవాలయం అని చెప్పొచ్చు. మనం ఎక్కడ చూసినా సరే విష్ణుమూర్తి ఆదిశేషునిపై శయనిస్తూ ఉంటాడు. కానీ ఈ దేవాలయంలో మాత్రం శేషుడు శివుడికి శయనంగా ఉంటాడు. నమ్మకం కలగట్లేదా? అయితే రండి, ఈ రహస్య దేవాలయం గురించి ఈ వీడియోలో ఇంకొంచెం డీప్గా తెలుసుకుందాం. హిందూ పురాణాలలో నాగులను దేవతలుగా పూజించడం, ఆరాధించడం మనం చూస్తూనే ఉంటాం. విదేశీయులు భారతదేశాన్ని నాగులకు సంబంధించిన దేశంగా చెప్తుంటారు. హిందూ ధర్మంలో పాముని భగవంతుడిగా కొలుస్తుంటారు. మన దేశంలో ఎన్నో నాగదేవతల ఆలయాలు ఉన్నాయి. వీటిలో భిన్నంగా అతి పురాతనమైన ఉజ్జయినిలో నాగచంద్రేశ్వర ఆలయం ఉంది. ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దేవాలయానికి మూడవ అంతస్తులో ఉన్నది ఈ నాగచంద్రేశ్వర దేవాలయం. ఈ ఆలయాన్ని సంవత్సరానికి ఒక్కరోజు అంటే శ్రావణ శుక్ల నాగపంచమి రోజు మాత్రమే తెరుస్తారు. ఇక్కడ నాగరాజు తక్షకుడు ఉంటాడని చెప్తుంటారు. నాగచంద్రేశ్వర ఆలయంలో ప్రతిమ పదకొండవ శతాబ్దంలో ప్రతిష్ఠించారు. ఇక్కడ నాగరాజు పడగ విప్పినట్టు ఉండి దానిపై శివపార్వతులు ఆసీనులై ఉంటారు. ఈ ప్రతిమ నేపాల్ నుండి తీసుకువచ్చారని చెప్తారు. ఉజ్జయినిలో తప్ప మరెక్కడా ఇలాంటి ప్రతిమ కనిపించదు. ప్రపంచంలోనే ఇలాంటి దేవాలయం ఈ ఒక్కటి మాత్రమే ఉంది. ఎందుకంటే విష్ణుమూర్తి మాత్రమే శేషనాగుపై శయనిస్తూ ఉంటాడు. కానీ ఈ ఆలయంలో మాత్రం శేషనాగుపై పరమశివుడు విశ్రమిస్తూ భక్తులకు దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో పరమేశ్వరునితో పాటు పార్వతీదేవి, వినాయకుడు, కార్తికేయుల వంటి దేవతామూర్తులు పశ్చిమ, ఉత్తర మరియు తూర్పు గోడలపై దర్శనమిస్తారు. ఆ పరమేశ్వరుడి వాహనమైన నంది మాత్రం దక్షిణ భాగంలో దర్శనమిస్తుంది. నాగరాజుపై ఆ పరమేశ్వరుడు శయనించడంపై ఒక కథ ప్రచారంలో ఉంది. సర్పరాజు తక్షకుడు ఆ పరమేశ్వరుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఘోర తపస్సు చేస్తాడు. దీనితో ప్రసన్నుడైన భోలాశంకరుడు సర్పరాజైన తక్షకుడికి అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. అయితే అప్పటి నుండి తక్షకుడు శివుడి సాన్నిధ్యంలో ఉండిపోతాడు. దానితో తక్షకుడు తనని వాహనంగా చేసుకోమని శివుడిని ప్రార్థించగా అప్పటికే శివుడికి నంది వాహన ఉండడం చేత ఒక్కరోజు మాత్రమే, అంటే నాగపంచమి రోజు మాత్రమే నీపై కూర్చోవటమే కాకుండా శయనిస్తానని చెప్తాడు. అందువల్లే మహాశివుడు అక్కడ తక్షకుడిపై కూర్చున్న స్థితిలో కనిపిస్తాడు. అందుకనే పంచమి రోజు మాత్రమే ఈ దేవాలయం తెరవబడి పరమేశ్వరుని ఆసనంగా భావించి పూజిస్తారు. ఈ ఆలయానికి శతాబ్దాల చరిత్ర ఉంది. ద్వాపర జ్యోతిర్లింగాలలో ఒకటైన ఉజ్జయిని మహాకాళేశ్వరుడు స్వయంభూ అని భక్తులకు నమ్మకం. ఈ దేవాలయం ఎవరు నిర్మించారనేది సరైన ఆధారం లేకపోయినప్పటికీ వెయ్యి యాభైవ సంవత్సరంలో భోజరాజు నిర్మించాడు అని అంటారు. ఈ గుడిలోని లింగముఖం దక్షిణ వైపు ఉండటం వల్ల మహాకాళేశ్వరుడిని దక్షిణామూర్తిగా పిలుస్తారు. ఈ లింగానికి విశిష్ట శక్తులు ఉన్నాయని భక్తుల నమ్మకం. అందువల్ల ఈ ఆలయంలో నాగరాజుని దర్శించుకున్న వారికి ఎలాంటి నాగదోషాలైనా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. కేవలం నాగపంచమి రోజు మాత్రమే తెరవబడే ఈ ఆలయం ముందు భక్తులు బారులు తీరి ఉంటారు. తక్షకుడు ఎటువంటి కాలసర్ప దోషాలనైనా పోగొడతాడని ఇక్కడ వారి విశ్వాసం. ఈ ఆలయం కేవలం తక్షకుడు కోసం నిర్మించబడింది. ఇది నాగచంద్రేశ్వర ఆలయంగా ప్రసిద్ధి పొందింది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.